హలో, డబ్బులు పన్నాయి పెద్ద డబ్బులు. ఆ కింద పన్నాయి కింద. ఇదిగో. కాదు, కింద బ్యాంకులోనా? బ్యాంకులో పన్నాయంట, బ్యాంకులో పన్నాయి.
బ్యాంకులో అదే
ఆ పడతాయా బ్యాంకులో ఈరోజు?
ఈ పొద్దు బ్యాంకు నా బ్యాంకు ఉండాలి.
ఈరోజు ఆదివారం కదా, పడతాయా?
ఆ చెప్పినోడికి బుద్ధి లేదు, వినే వాళ్ళకి
ఆ మళ్ళీ వాడే కింద బ్యాంకులో పడతాయంట, కింద బ్యాంకులో.
కింద బ్యాంకులో నీ నీ ప్యాంటు బ్యాంకులో పడిన
కాదు, కింద బ్యాంక్ ఆడుంది ఈడ.
కిందంటే మన మన.
కనపడుతుందా? కనపడలేదా? ఆ, ముందు చూస్తే కనపడుతుంది. ఆ, కింది బ్యాంకులో, కింది బ్యాంకులో. ఆ, సర్లే సర్లే. ఆ, మళ్ళీ పోతున్నావా? ఆ, సర్లే.
హలో, ఆ డబ్బులు ఉన్నాయి పెద్ద, కింద డబ్బులు ఉన్నాయి ఈడ. కింద డబ్బులు ఉన్నాయి. యాడా? ఇదో కింద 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 దాంట్లో. అదిగో ఆడా కనపడలేదా? పన్నాయి చూడు, కింద బ్యాంకులో, కింద బ్యాంకులో. ఆ మన బ్యాంకులో, ఎస్బీఐ బ్యాంకులో కింద బ్యాంకులో పన్నాయి. ఏ పెద్ద నీవు అనుకుంటివా?
ఏంది?
డబ్బులు పన్నాయంటే నీవు అనుకుంటివా?
నాగా నువ్వంటానక
నీ అదే బ్యాంకులో పన్నాయి.
బ్యాంకులో ఉన్నాయంటాను.
ఆ బ్యాంకులో పన్నాయంట, నీవు అనుకుంటివా?
లేదు లేదు.
అదే చూస్తా అంటే కిందికి
టీవీలు ఉంటే నాకు చూస్తా.
అట్లనా? ఏందుందా?
టీవీలు
టీవీలు ఉందా?
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
చూస్తా.
అట్లనా? ఏందుందా?
టీవీలు
టీవీలు ఉందా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నేనేమో డబ్బులు పడి ఉంటే అవునా?
లేదు.
అదే కింద బ్యాంకులో పన్నాయంట.
అంతా నాకు పోతారు.
వాళ్ళు ఫోన్ చేసినారు నీకు కింద బ్యాంకులో ఉన్నాయని, అందుకు
ఫోన్ చేస్తాను అంట.
ఈ మైక్ యాప్లో ఉంటుంది.
ఫోన్ చేసిన. మళ్ళీ ఏమనుకోవద్దు నువ్వు.
నువ్వు ఏడు చూస్తాను, లేదు.
మళ్ళీ ఏదో కింది కిందికి చూస్తా అంటే టీవీలు ఉందా?
టీవీలు ఉంటే చనిపోతాను. అలా ఓ మంచి ఓ మంచి పోయినాడు.
నువ్వు అట్లానా? నువ్వేమో డబ్బులు పన్నాయని చూస్తా.
లేదు
నేను పోతా.
లేదు కదా, ఏమనుకోవద్దు పెద్ద, లేదు కదా.
లేదు లేదు.
అదే కింద బ్యాంకులో పన్నాయంట.
అలా
ఈరోజు ఏం వారం? ఈరోజు ఈరోజు
ఏదా ఆదివారం
ఆదివారం పడతాయి కదా బ్యాంకులు అయితే.
ఏమో తెలియదు.
ఆదివారం ఎట్లా పడతాయి? ఈరోజు ఈ రోజు ఉంటుంది బ్యాంక్ కార్డు ఉంటుంది.
కొంచెం పడవ బాబాయ్ బంద్.
ఈరోజు ఈరోజు బందా?
లే బ్యాంకులు బంద్ అంటే మా పెద్ద చెప్తాడు, ఎట్లా పడతాయి నీకు?
మళ్ళీ ఎట్లయితే ఎట్లా తెలియదు.
అవునా?
ఈరోజు ఆదివారం ఉండవు బ్యాంకులో? ఆదివారం ఉండవు ఈరోజు?
మళ్ళీ వాడు కింద బ్యాంకులో పన్నాయి
ఆదివారం బందే.
కింద బ్యాంకులో పన్నట్టు ఆడన్ని ఆడి కింద బ్యాంక్ ఆడుంది ఈడ.
అన్నాడు. కింద బ్యాంక్ ఆడుంది,
నాకు ఈ ఊరు కానిది మామిడి.
ఆ ఊరు కామెడా కాదు.
ఆడుంది.
ఈ ఊరు కానిది మామిడి.
ఆ ఊరు కామెడా కాదు.
తప్పకుండా కింద బ్యాంక్ ఉందా?
పెళ్ళి.
మళ్ళీ ఆడ కింద బ్యాంక్ అంటే ఆడ ఆడ కింద ఉందా?
కింద బ్యాంక్ అంటే కింద ఏమన్నా పన్నా మేము చూస్తాం కింద పన్నా అంటే. ఆ కింద బ్యాంక్ అంటే ఆడబ్బా మేము అనుకుంటున్నాం కింద బ్యాంక్ లేదైతే.
నా కింద ఉందా బ్యాంక్ ఏడన్నా? లేదా?
హలో, నా డబ్బులు పన్నా చిన్నాడా? నీ కాదు, నో నో నీ కాదు, కింద బ్యాంక్ లో పన్నా, కింద బ్యాంక్ లోనా? నా డబ్బులు పన్నా చిన్నా, డబ్బులాడా? నా డబ్బులు పన్నా చిన్నా. హలో, నా డబ్బులు పన్నా చిన్నాడా? అవునా, డబ్బులు పన్నా చిన్నావు? డబ్బులు డబ్బులు కింది బ్యాంకులోనా? సరే. హలో, అదే డబ్బులు పన్నా చూపెట్టాడా? అదే డబ్బులు పన్నా చూపెట్టావు అన్నాయా? కింద బ్యాంక్ ఆడ పెట్టాడా? కింద బ్యాంక్ ఆడా తెల్ల పెట్టాయా? హలో, డబ్బులు పన్నాయా? డబ్బులు పన్నాయని చెప్పితే. హలో, బ్యాంకులో కింద బ్యాంక్ ఉందా ఏడా? అదే కింద బ్యాంక్ ఉంది కళ్యాణదుర్గం పేపర్ కింద బ్యాంక్ ఉందట నాదా. ఏడ పెద్ద ఆదివారం ఉంటుంది పెద్ద ఈరోజు బ్యాంకు. కింద బ్యాంక్ కింద బ్యాంక్ ఉందా? కింద బ్యాంక్ యా ఊరు ఇది? అక్కంపల్లె. కింద బ్యాంక్ ఏడ ఉంది ఏడా?
చిన్న బ్యాంక్ ఇక్కడ ఒకటి ఉంది.
ఏడా డబ్బులు పడినా? ఏడా డబ్బులు పడతాయి ఈరోజు? ఏడా
ఎక్కడ ఆధార్ అయిపోతుంది.
ఆదివారం ఉంటుందంట బ్యాంకు.
ఏం తెలుసు నాకు.
పిల్ల అదే డబ్బులు పడినాయంట.
బ్యాంక్ ఇక్కడ ఒకటి ఉంది.
ఏడ కింద బ్యాంక్ అంటే ఆడ కింద బ్యాంకు
నాకు చిన్న బ్యాంక్ తెలుసు కదా.
కింద బ్యాంక్ పిల్ల కింద బ్యాంక్ ఉంది అన్నారు లేడా? కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో ఆడ కింద బ్యాంక్ అంట. కింద బ్యాంక్ కింద బ్యాంక్
బ్యాంక్ ఒకటి ఉంది ఈడ.
కింద కింద బ్యాంక్ అంటే ఆడా?
నాకేం తెలియదు, ఆడ అడుగు పోయి.
కింద కింద బ్యాంక్ అంటే ఆడా?
నాకేం తెలియదు, ఆడ అడుగు పోయి.